నా మంచి కోరి మీరు అందరూ చెప్తే నేను ఎలా చేయకోకుండా ఉంటాను? చాలామంది అంటున్నారు మీరు సాయానికి ఒక మనిషిని పెట్టుకోవచ్చు కదా అనేసి. అందుకని ఈరోజు అయితే ఒక మనిషిని అయితే పెట్టుకున్నామండి. ఊరి నుంచి వచ్చాడు ఒక అన్న, ఆయన అయితే ఈరోజే పనిలోకి అయితే వస్తున్నాడండి. కానీ ఈరోజే స్టార్టింగ్ కాబట్టి ఈరోజు అయితే అంతగా పని అయితే ఏమీ రావట్లేదు. పూరీలు అవన్నీ చేయడం మెల్లమెల్లగా కొంచెం కొంచెం అయితే నేర్చుకుంటున్నాడండి. ఈరోజే ఫస్ట్ కాబట్టి ఆయనకి ముందుగా ఈ హోటల్ పని అయితే ఏం అలవాట్లేదండి. ఊర్లో వ్యవసాయం చేసేవారంట. నాకైతే ముఖ్యంగా పూరీ చేస్తే సరిపోతుందండి, మిగతా పనులన్నీ కూడా నేనే చేసుకుంటాను. ఎందుకంటే పూరీలు ఎప్పటి నుంచో చేస్తున్నాను కాబట్టి చేతులన్నీ కూడా బాగా నొప్పిగా ఉంటాయండి. అందుకనేసి ముందైతే పూరీ నేర్పిస్తున్నాము. పూరీ చేయడం కాల్చడం రెండు కూడా బాగా వస్తే సరిపోతుందండి. ఇంకా ఆయన పూరీ కార్డు ఉంటే నేను గిరాకు చూసుకుంటాను, మా ఆయన అయితే దోశలు వేసుకుంటారు కాబట్టి ఇలాగైతే గడిచిపోతుంది అనుకుంటున్నాము. ఇంకా ఈ రోజే కాబట్టి పూరీలు సరిగ్గా చేయడం రావడానికి కనీసం ఒక వారం రోజులన్నా పడుతుందండి. ఈ రోజు గిరాకీ అయితే బాగానే ఉందండి. పొద్దుటి నుంచి కూడా అలా మెల్లమెల్లగా వస్తూ ఉన్నారు. చేసుకున్నవన్నీ కూడా అలా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ అయిపోవచ్చినాయి. పార్సల్కి వస్తే నేనైతే చాయ్ పార్సల్ చేసిస్తున్నానండి. ఇరవై రూపాయల చాయ్, ముప్పై రూపాయల చాయ్కి ఎక్కువగా వస్తూ ఉంటారు. కడతాం.